అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
Hi, welcome to Manam T V. నేను మీ మనోజ్. తెలంగాణలో మళ్ళీ కొన్ని చోట్ల ఉప ఎన్నికలు జరిగే ఒక పరిస్థితి, ప్రత్యేక పరిస్థితి రాబోతుంది. ఎందుకు ప్రత్యేక పరిస్థితి అన్నానంటే, దా ఒకటి దానం నాగేందర్ ఖైరతాబాద్, రెండు కడియం శ్రీహరి. సో పర్టికులర్గా కడియం శ్రీహరి కొన్ని కొన్ని వాటిలో ఎగ్జామ్షన్ అయినా సరే దానం నాగేందర్ మళ్ళీ లోక్సభ కాన్స్టిట్యున్సీకి మళ్ళీ పోటీ చేశాడు కాబట్టి ఎమ్మెల్యేగా ఉండి ఇప్పుడు ఆయన ఎక్కడికి దాటిపోలేని పరిస్థితి అనమాట. సో ఇలాంటి నేపథ్యంలో మనతో మాట్లాడడానికి ప్రముఖ political analyst and senior journalist Bharat Reddy గారు ఉన్నారు. నమస్కారం.
నమస్తే.
పర్టికులర్గా ఖైరతాబాద్లో ఎట్టి పరిస్థితుల్లో ఉప ఎన్నికలు వస్తాయనేది గత ఒక వారం నుంచి జరుగుతున్న ప్రచారం సార్, అసలు నిజమేంతంటారు?
ఇక్కడ మనం చూసుకున్నట్టయితే పది మంది ఎమ్మెల్యేలు కాంగ్రెస్లో చేరినట్టుగా ఒక ప్రచారం జరిగింది. కండువాలు కప్పుకున్నారు, సీఎం ఆఫీస్కి వెళ్ళారు, ఇవన్నీ జరిగింది. ఈలోపు బీఆర్ఎస్ వాళ్ళు కోర్టుకు వెళ్ళడం జరిగింది. కోర్టుకు వెళ్ళి మా ఎమ్మెల్యేలు కాంగ్రెస్కి వెళ్ళాలని కంప్లైంట్ చేయడం జరిగింది. అయితే ఈలోపు అయితే మిగతా ఎమ్మెల్యేల పరిస్థితిని మనం పక్కన పెడితే దానం నాగేందర్ చేసింది ఏంటంటే బీఆర్ఎస్ పార్టీ మీద ఎమ్మెల్యేగా గెలిచి తర్వాత జరిగిన ఆరు నెలల్లో జరిగిన ఎంపీ ఎలక్షన్లో కాంగ్రెస్ పార్టీ బీ ఫామ్ మీద పోటీ చేయడం జరిగింది. అంటే టెక్నికల్గా బీఆర్ఎస్ పార్టీలోనే ఉంటూ కాంగ్రెస్ పార్టీ టికెట్ మీద పోటీ చేయడం జరిగింది. అంటే ఎనఫ్ అంటే ఎవిడెన్స్, ఆయనను శిక్షించడానికి కావాల్సిన ఎవిడెన్స్ అని కూడా ఆయనే అందించడం జరిగింది. మిగతా వాళ్ళ అంశాన్ని మనం చూసుకున్నట్టయితే మిగతా వాళ్ళు వాళ్ళు చెప్తున్న కారణాలు ఏంటంటే మేము ఇప్పటికీ కూడా బీఆర్ఎస్లోనే ఉన్నాం, సీఎంని మా నియోజకవర్గ అభివృద్ధి పనుల కోసం కలవడానికి వెళ్ళాం. మరొకటి మీరు కండువా కప్పుకున్నారు కదా అన్నదానికి కూడా వాళ్ళు సమాధానం చెప్తున్నారు. అది జాతీయ జెండా కండువా అని కొందరు, అది దేవుని కండువా అని కొందరు చెప్తున్నారు చెప్పి తప్పించుకున్నారు. ఏంది యాంటీ డిఫెక్షన్ నుంచి తప్పించుకునే ప్రయత్నం చేస్తున్నారు. అది స్పీకర్ ఎంతవరకు వాటిని యాక్సెప్ట్ చేస్తారు, ఇవన్నీ తర్వాత విషయాలు. అయితే ఇక్కడ మనం ఖైరతాబాద్కు సంబంధించిన అంశాన్ని చూసుకున్నట్లయితే ఖైరతాబాద్లో ఇక తప్పించుకోవడానికి వీలు లేకుండా దానం నాగేందరే వెళ్ళి ఇరుక్కోవడం జరిగింది. ఒక పార్టీ గుర్తుపై గెలిచి ఎమ్మెల్యేగా కొనసా కొనసాగుతూ మరొక పార్టీ ఎంపీగా బీఫామ్ తీసుకొని పోటీ చేయడం జరిగింది. అది మొత్తం నీకు ఎక్కడ చూసినా ఇక ప్రూవ్ అన్నట్టు ప్రూవ్ అయింది.
అవును.
కాబట్టి ఈలోపు సుప్రీంకోర్టు నుంచి కూడా అయితే గతంలో మనం చూసుకున్నట్టయితే స్పీకర్లు సాగదీస్తారు ఎన్నికల వరకు అనే ఒక అభిప్రాయం ఉంది. మనం గత చరిత్రను చూసుకున్నట్టయితే రాజశేఖర రెడ్డి హయాంలో కూడా టీఆర్ఎస్లో అప్పుడు టీఆర్ఎస్లో గెలిచిన పదహారు మంది ఎమ్మెల్యేలో పద పది మందిని వాళ్ళు లాక్కోవడం జరిగింది. పార్టీలో చేర్చుకోకపోయినప్పటికీ టీఆర్ఎస్కు అసమ్మతి రాజేస్తూ నిత్యం అసమ్మతి వాదులుగా ఉండు కాంగ్రెస్ పార్టీతో సభ్యులతో కలిసి ప్రయాణించడం జరిగింది. అప్పుడున్న స్పీకర్ సురేష్ రెడ్డి దాన్ని సాగదీసి సాగదీసి ఐదేళ్ల పాటు సాగదీసి చివరిలో ఇక రెండు మూడు నెలల్లో ఎన్నికలు జరుగుతున్నాయన్న సందర్భంలో వాళ్ళని సస్పెండ్ చేయడం జరిగింది అక్కడ అప్పుడు. దాని తర్వాత మనం చూసుకున్నట్లయితే ఏదైతే టీఆర్ఎస్ వాళ్ళు గగ్గోలు పెట్టారో, మా సభ్యుల్ని కాంగ్రెస్ సభ్యులు తీసుకున్నారు, మా ఎమ్మెల్యేలను కొనుగోలు చేశారని గగ్గోలు పెట్టారు, అదే కల్చర్ని టీఆర్ఎస్ కూడా తీసుకురావడం జరిగింది. టీఆర్ఎస్ రెండు వేల నాలుగులో వాళ్ళకు అరవై మూడు సేమ్ ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి ఎన్ని సీట్లు వచ్చాయో అప్పుడు వాళ్ళకు మొదటిసారి ఎన్నికల్లో అరవై మూడు సీట్లు వచ్చినప్పటికీ అది చాలదన్నట్టు దాదాపుగా నీకు నాలుగు పార్టీలకు సంబంధించిన ఎమ్మెల్యేలు తీసుకుని మొదటగా బీఎస్పీ నుంచి ఇద్దరు ఎమ్మెల్యేలు గెలవడం జరిగింది. వాళ్ళిద్దరిని వాళ్ళ పార్టీలో విలీనం చేసుకోవడం జరిగింది. దాని తర్వాత వైసీపీ నుంచి అంత తెలంగాణ వ్యతిరేకత ఉన్నప్పటికీ వైసీపీ నుంచి ఖమ్మం జిల్లాలో ఐదుగురు ఎమ్మెల్యేలు జరిగితే ఆ ఐదుగురు ఎమ్మెల్యేలను కూడా పార్టీలో చేర్చుకోవడం జరిగింది. దాని తర్వాత టీడీపీ టీడీపీ పదిహేను మంది ఎమ్మెల్యేలు గెలిస్తే తీసుకోవడంతో పాటు శ్రీనివాస్ యాదవ్ టీడీపీలో ఉన్న శ్రీనివాస్ యాదవ్కు మంత్రి పదవి కూడా ఇవ్వడం జరిగింది. ఆ విధంగా అక్కడ మూడు పార్టీలని క్లోజ్ చేసి అసలు వచ్చే ఎన్నికల నాటికి ఆ మూడు పార్టీలను లేకుండా చేసిన ఘనత టీఆర్ఎస్ది. దాని తర్వాత తదనంతరం చూస్తే సరే ముందస్తుకు వెళ్ళడం జరిగింది. దాని తర్వాత ప్రజలు ఏమనుకున్నారో అరవై మూడు సీట్లు సరిపోవట్లేదు బీఆర్ఎస్కు మా ఇతర పార్టీల నుంచి లాక్కుంటున్నారని చెప్పి ఆయనకే ఎనభై మూడు సీట్లు ఎనభై రెండు ఎనభై మూడు సీట్లు బీఆర్ఎస్కి ఇచ్చి ప్రతిపక్ష హోదా కాంగ్రెస్ పార్టీకి ఇరవై ఒక్క సీట్లు ఇవ్వడం జరిగింది. అయినప్పటికీ సంతృప్తి చెందిన కేసీఆర్ ఏం చేసిండు, అందులోంచి మళ్ళీ పద్నాలుగు మందిని మళ్ళీ లాక్కోవడం జరిగింది. అంటే ఈ కల్చర్ అంతా రెండు సార్లు చే చేయడం జరిగింది. అప్పుడు కూడా స్పీకర్గా ఉన్న పోచారం శ్రీనివాసరెడ్డి ఈ పద్నాలుగు మంది ఎమ్మెల్యేల విషయంలో సాగదీసి సాగదీసి ఇక్కడ ఇక్కడ ఏంటంటే యాంటీ డిఫెక్షన్ లాకు సంబంధించి ఒక అంశం ఉంది. ఏంటంటే టూ థర్డ్ ఆఫ్ the సభ్యులు కనుక పార్టీ మారినట్టయితే దానికి గుర్తింపు మెర్జ్ కావచ్చు అని ఒక రూల్ ఉంది. అదేంటంటే పార్టీ మొత్తం మెర్జ్ కావాలి, కానీ ఓన్లీ అసెంబ్లీల సభ్యులు మాత్రమే మెర్జ్ అవుతా మెర్జ్ చేసే రూల్ లేకపోయినప్పటికీ ఆ రూల్ను వయలేట్ చేసి పోచారం శ్రీనివాసరెడ్డి వీళ్ళని మెర్జ్ చేయడం జరిగింది. అయితే ఇటీవల మనం మహారాష్ట్ర సందర్భంగా శివసేన పార్టీ చీలిక సందర్భంగా కోర్టు కీలక వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఓన్లీ లెజిస్లేచర్ అనేది ఓన్లీ పార్టీలో ఒక అంతర్భాగం మాత్రమే, లెజిస్లేచర్ చీలిపోయినంత మాత్రాన పార్టీ చీలిపోయినట్టు కాదు, మొత్తం చీలిపోవాలి, టూ థర్టీ మెజారిటీ ఉండాలంటే మొత్తం పార్టీలో స్ప్లిట్ రావాలని చెప్పి ఒక కీలక తీర్పు ఇవ్వడం జరిగింది. దాంతో ఏమైందంటే ఇక్కడ ఒకవేళ నీకు మెర్జ్ కావాలంటే కూడా ఇంకా దాదాపు ఇంకొక పదిహేను మంది వీళ్ళకి కావాలి, అంటే ఇరవై ఇరవై మంది వస్తేనే మెర్జ్ అయ్యే అవకాశం ఉంది ఆ రూల్ ప్రకారం అయినా. కానీ అంతమంది రాలేదు. ఈ కోర్టు తీర్పులు దీంతో పది మందితోటే ఆగిపోవడం జరిగింది. ఈ సుప్రీంకోర్టు తీర్పు నేపథ్యంలో ఖచ్చితంగా కూడా ఆ స్పీకర్కు డెడ్ లైన్ లేదు. ఇక్కడ ఒక అంశం ఏంటంటే పార్టీ మారిన ఎమ్మెల్యేల విషయంలో వాళ్ళ వాళ్ళ మీద చర్య తీసుకోవడము, వాళ్ళ మీద ఏదైనా యాక్షన్ తీసుకోవడమో ఏదైనా స్పీకర్కు నిర్దిష్టమైన సమయం లేదు. సమయం లేకపోవడం వల్లనే పోచారం శ్రీనివాస్ రెడ్డి అయినా కనీసం సురేష్ రెడ్డి లాస్ట్లో వాటిని ఏమో వాళ్ళకు సస్పెండ్ చేయడం జరిగింది, ఈయనేమో పోచారం శ్రీనివాస్ రెడ్డి మెర్జ్ చేయడం జరిగింది. ఇప్పుడున్న గడ్డం ప్రసాద్ కుమార్ ఈయనేంది ఇప్పుడు దాన్నే సాగదీద్దామని ప్రభుత్వం ఆలోచిస్తే సుప్రీంకోర్టు నుంచి వీళ్ళకు మీరు నిర్ణయం తీసుకోండి అని చెప్పి ఏదో ఒక నిర్ణయం తీసుకోవాలి మీరు అని చెప్పి ఒకటి రావడంతో సుప్రీంకోర్టు వచ్చిన కాపీ అందిన ఆధారంగా ఎవరైతే పది మంది ఎమ్మెల్యేల మీద టీఆర్ఎస్ కంప్లైంట్ చేసిందో వాళ్ళకి సంబంధించిన అందరికీ నోటీసులు జారీ చేయడం జరిగింది. నోటీసులు జారీ చేసిన సందర్భంగా మిగతా ఎమ్మెల్యేలు చెప్తున్నది ఏంటంటే మేము పార్టీ మారలేదు, బీఆర్ఎస్లోనే కొనసాగుతున్నాం అని చెప్పి చెప్తున్నారు. కానీ ఒకటి ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం నాగేందర్కి ఆ పరిస్థితి లేదు, బీఫామ్ మీద. మరొక ఎమ్మెల్యే కడియం శ్రీహరి, కడియం శ్రీహరి విషయంలో అతను ఓపెన్గానే నేను పార్టీ మారానని చాలా సందర్భాల్లో చెప్పడం జరిగింది. చెప్పడంతో పాటు తన కూతురు ఇప్పుడు బీఆర్ఎస్ టికెట్ ఇస్తే దాన్ని కాదని కాంగ్రెస్ పార్టీ మీద గెలవడం జరిగింది. ఈ కోర్టులో ఇన్ని కేసులు నడుస్తున్నప్పటికీ కూడా ఇటీవలి కాలంలో కూడా తన స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది, నేను పార్టీ మారడానికి కారణం కవిత లిక్కర్ కేసులో ఇరుక్కోవడం వల్ల నేను పార్టీ అంటే తనకు తానే ఓపెన్ అయ్యి చెప్తున్నాడు. కాబట్టి ఈ రెండు సాక్ష్యాధారాలతో కనిపిస్తున్నాయి కాబట్టి ఈ రెండింటి మీద వేటు వేసే అవకాశం ఉందని అనుమానిస్తున్న సందర్భంలో వేటు వేయడానికి ముందే మనమే రాజీనామా చేస్తే బెటర్ అనే ఆలోచనలో వీళ్ళిద్దరితో పాటు మరి ఎంతమంది ఉన్నారని చూడాలి. ఎందుకంటే పోచారం శ్రీనివాసరెడ్డి కూడా ఆ జాబితాలో ఒక స్పీకర్గా పనిచేసిన పోచారం శ్రీనివాసరెడ్డి అంటే చాలా రాజకీయ అనుభవం ఉన్న వ్యక్తి. అసలు పార్టీ మారడం అనేది అది కరెక్ట్ కాదు, అయినా మారిండు. మారి ఇప్పుడు ఏదైతే గతంలో మెర్జీ చేయడానికి సహకరించిండో స్పీకర్ స్థానంలో ఉండి ఆయన ఇప్పుడు నోటీసులు అందుకున్న పరిస్థితి కనిపిస్తుంది. రాజకీయాల్లో మనం చూసుకున్నట్టయితే ఒక పెద్ద మనిషిగా వ్యవహరించిన వ్యక్తి ఇప్పుడు నోటీసులు అందుకున్న పరిస్థితిని మనం చూడవచ్చు. ఖచ్చితంగా దీనిపై దేశవ్యాప్తంగా చర్చ జరుగుతుంది. ఒక పార్టీ నుంచి గెలిచిన ఎమ్మెల్యే మరో పార్టీకి మారిన వెంటనే సభ్యత్వం రద్దు అవ్వాలనేది ప్రజల నుండి డిమాండ్ వస్తుంది. ఎందుకు ఎందుకు ఈ డిమాండ్ వస్తుందంటే నీకు నీకు ప్రజలు ఏం తీర్పిచ్చారు, నువ్వు కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోతో ప్రకారం వెళ్ళినప్పుడు కాంగ్రెస్ పార్టీలో కొనసాగాలి. నీకు కాంగ్రెస్ పార్టీ ఇష్టం లేకపోతే దానికి రిజైన్ చేసి మళ్ళీ నీకు ఏ పార్టీ ఇష్టం ఉంటే ఆ పార్టీ నుంచి పోటీ చేసి ప్రజల మేనిఫెస్టో తీసుకోవాల్సిన అవసరం ఉంది.
అవును.
దాన్ని అన్ని వయలేట్ చేస్తున్నారు. ఇప్పుడు మనం ఇప్పుడు బీఆర్ఎస్ వాళ్ళకు ముప్పై తొమ్మిది స్థానాలు ప్రతిపక్ష హోదా ఇవ్వడం జరిగింది. వాళ్ళకు వాళ్ళకు మేనిఫెస్టో ఇవ్వడం జరిగింది. వాళ్ళు ప్రతిపక్ష బాధ్యత నిర్వహించాలి. వాళ్ళు వదిలేసి ఇటీవలి కాలంలో మనం చూసుకున్నట్టయితే ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీకి అనుకూలంగా వ్యవహరించే ఎమ్మెల్యేలు కనిపిస్తున్నారు. వెంటనే అసలు అధికారం లేకుండా ఉండలేని పరిస్థితి కనిపిస్తుంది.
అవును.
గతంలో మనం చూసుకున్నట్టయితే అసలు ప్రతిపక్షంలో ఉంటేనే కొంచెం గౌరవంగా ఉందని భావించిన నాయకులు మనం చూడొచ్చు. ప్రతిపక్షంలో ఉంటే మాకు అవకాశం వస్తుంటుంది, ప్రజా సమస్యల్ని ఎత్తి చూపొచ్చు, ప్రభుత్వం మీద మనం పోరాడొచ్చు అనే ఒక దాని నుంచి ఏ ప్రభుత్వం ఉంటే ఆ ప్రభుత్వంతో మనం మింగిలవ్వచ్చు అనే ఒక అభిప్రాయం ఉన్న నేపథ్యంలో ఇప్పుడు చట్ట సవరణ చేసి పార్లమెంట్లో బిల్లు పెట్టాలంటే అన్ని పార్టీలు అదే పద్ధతిలో ఉన్నాయి. బీజేపీ ఆ విధంగానే ఉంది, కాంగ్రెస్ ఆ విధంగానే ఉంది. అందరూ కూడా అవకాశం ఎప్పుడుంటే అవతల పార్టీ వాళ్ళని లాగడానికి ప్రయత్నిస్తున్నారు. కాబట్టి ఇప్పటికైనా ఏంటంటే ప్రజలు కోరుకునేది ఏంటంటే ఒకవేళ ఒక పార్టీ నుంచి గెలిచిన ఎమ్మెల్యే పార్టీ మారితే అసలు ఎలాంటి స్పీకర్ కూడా సంబంధం లేకుండా ఎలక్షన్ కమిషన్ వెంటనే రద్దు చేసేయాలనేది నిబంధన వస్తే మాత్రమే వీళ్ళంతా మారే అవకాశం కనిపిస్తుంది.
Yeah, thank you sir. So ఇది భరత్ రెడ్డి గారి అనాలిసిస్. చూస్తూనే ఉండండి మనం టీవీ.